పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానం: కన్నీటితో విత్తెడివారు పాటలు పాడుచు పంట కోసుకొందురు. కీర్తనల గ్రంథము 126 5వ వచనం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించడము, మీ ఉత్థానమును చాటుదము. మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. జీవము గల తండ్రి, హల్లెలూయా స్తోత్రము. ఆత్మలకు తండ్రి, హల్లెలూయా స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, హల్లెలూయా స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, హల్లెలూయా స్తోత్రము. పవిత్రాత్మదేవా, హల్లెలూయా స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. కరుణ నొందించు ఆత్మ, హల్లెలూయా స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మార్కు సువార్త 10వ అధ్యాయం వచనములు 17 నుండి 27 వరకు. యేసు పయనమై పోవుచుండ మార్గమధ్యమున ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన యొద్దకు మోకరించి, సద్బోధకుడా, నిత్యజీవము పొందుటకు నేను ఏమి చేయవలెను అని ప్రశ్నించెను. అందుకు యేసు, సద్బోధకుడా అని నన్ను ఏల సంబోధించెదవు? దేవుడు ఒక్కడే మంచివాడు, మరెవ్వరునూ కాదు. దైవాజ్ఞలను నీవు ఎరుగుదువు కదా. నరహత్య చేయకుము, వ్యభిచరింపకుము, దొంగలింపకుము, అసత్యమాడకుము, మోసగింపకుము, తల్లిదండ్రులను గౌరవింపుము అనెను. అందుకు అతడు, బోధకుడా, బాల్యము నుండి వీని అన్నింటినీ పాటించుచూనే ఉన్నాను అనెను. యేసు అతని వంక ప్రేమతో చూసి, అయితే నీవు చేయవలసినది ఇంకొకటి ఉన్నది. నీవు వెళ్ళి నీకు ఉన్నదంతయు వెచ్చించి పేదలకు దానము చేయుము. పిమ్మట వచ్చి నన్ను అనుసరింపుము. పరలోకమందు నీకు ధనము చేకూరును అనెను. ఆ యువకుడు అధిక సంపద కలవాడగుటచే ఆ మాట విని మొగము చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయెను. యేసు చుట్టూ చూచి తన శిష్యులతో, ధనవంతులు దైవరాజ్యమును ప్రవేశించుట ఎంత కష్టము అనెను.
ఆ మాటలు ఆలకించిన శిష్యులు ఆశ్చర్యపడిరి. యేసు ఇంకను వారితో, బిడ్డలారా, దేవుని రాజ్యము ప్రవేశించుట ఎంత కష్టము! ధనవంతుడు దేవుని రాజ్యము ప్రవేశించుట కంటే ఒంటె సూది బెజ్జంలో దూరిపోవుట సులభము అనెను. ఆ మాటలు విని శిష్యులు మరింత ఆశ్చర్యపడిరి. అట్లయినా ఇక ఎవడు రక్షణ పొందగలడు అని గుసగుసలాడుకొనిరి. యేసు వారితో, మానవులకు ఇది అసాధ్యము, కాని దేవునకు సమస్తము సాధ్యమే అనెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు సువిశేషంలో మనం చూస్తున్నాం, ధనవంతుడు ఒకడు వచ్చి సద్బోధకుడా అని క్రీస్తు ప్రభువుని సంబోధిస్తూ నిత్య జీవం పొందుటకు నేను ఏం చేయాలి అని అడుగుతున్నాడు. సద్బోధకుడా అని ఎందుకంటున్నావు, దేవుడు ఒక్కడే మంచివాడు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. లోకంలో ఎవ్వరు మంచి వాళ్ళంటూ లేరు, దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే మంచివాడని క్లియర్గా ఇక్కడ చెప్తూ ఉన్నారు తన గురించే. అప్పుడు అంతేకాకుండా 10 ఆజ్ఞలు చెప్తూ ఉన్నారు. ఈ ఆజ్ఞలన్నింటినీ నువ్వు పాటిస్తున్నావా అని అడిగారు. అడిగినప్పుడు అతను, నేను చిన్నప్పటి నుండి ఈ ఆజ్ఞలన్నింటినీ పాటిస్తున్నాను, ఇంకా నేనేం చేయాలంటే నీకున్నదంతా పేదలకు దానం చేసి అప్పుడు వచ్చి నన్ను వెంబడించు అని చెప్తాడు. అతడు ధనవంతుడు అగుటచే చిన్నబుచ్చుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత దేవుడు చెప్తూ ఉన్నాడు, దైవరాజ్యంలో ధనవంతులు ప్రవేశించడం ఎంత కష్టం అంటే ఒంటె సూది బెజ్జంలో దూరటమైనా సులభం, కానీ ధనవంతులు దైవరాజ్యంలో ప్రవేశించటం కష్టం అని చెప్తున్నారు. కానీ ఇంకొక మాట చెప్తున్నారు, మానవులకు అసాధ్యమైనది అంటే ధనవంతులకు కానీ ఎవరికి కానీ అసాధ్యమైనది దేవునికి సాధ్యమే. అంటే ఎవరినైనా ఆయన చెంతకు వచ్చి ఆయనని పాపక్షమ అడిగి పశ్చాత్తాపం పొంది ఆయనని రక్షకునిగా స్వీకరించిన వారిని దేవుడు తప్పక తన దరికి చేర్చుకుంటాడు, తన రాజ్యంలో భాగమిస్తాడు. అంతే కదా. ప్రార్థించదము. క్రీస్తు ప్రభువా, ఈ లోకంలో ఎవ్వరునూ మంచివారు కారు, ప్రతి ఒక్కరూ పాపాత్ములై ఉన్నారు అని మీరు సువిశేషంలో చెప్పిన ప్రకారం మేము మిమ్ము సంపూర్ణముగా మీకు సమర్పించుకొంచున్నాము. మా పాపములను మన్నించండి ప్రభువా. నిత్య జీవము పొందుటకు మీ కృపను అనుగ్రహించండి. మా ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.